ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే వేడుకలు రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా గురువారం ఉదయం నుండి సాయంత్రం వరకు ఘనంగా నిర్వహించారు. వివిధ ప్రాంతాల్లో జెండాలను ఆవిష్కరించి యూనియన్ నేతలు కార్మిక దినోత్సవం యొక్క ప్రత్యేకతను వివరించారు. రాయదుర్గం పట్టణంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పాత మున్సిపల్ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరించారు. అలాగే బొమ్మనహాల్ మండలంలోని ఉద్యాహాల్ వద్ద, అలాగే డి రహల్ మండల కేంద్రంలోనూ వివిధ ప్రాంతాల్లో కార్మిక సంఘాలు, హమాలీ యూనియన్లు జెండాలను ఆవిష్కరించి మేడే వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. అలాగే వ్యవసాయ కూలీలు కూడా ఆయా పని ప్రాంతాల్లో కేక్ కట్ చేసి మేడే వేడుకలను జరుపుకున్నారు.
అంటే ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ ఐక్యమయ్యి తమ తమ హక్కుల కోసం పోరాడి సాధించారు. ఈ సందర్భంగా కార్మికులకు భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కార్మికుల కోసం సిఐటియు ఈ జెండా అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ దేశంలో కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వేతన సవరణ చట్టం చేయకుండా వివిధ రకాలుగా వస్తున్నటువంటి వాళ్ళ హక్కులకు కూడా ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కులన్నీ కాలరాస్తూ లేబర్ కోడ్లన్నీ రద్దు చేసి ఈ దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఈ దుర్మార్గాన్ని సిఐటి ట్రేడ్ యూనియన్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ సందర్భంగా మేము అంతా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్మికులు అందరూ ఐక్యమయ్యి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కార్మికుల దినోత్సవం, కార్మికుల దినోత్సవం, కార్మికుల దినోత్సవం.
అలా.
ఎట్లా బే? ఆడ నిలుచుకోపోండి, అటు నిలుచుకోపోండి. ఏ, ఆడ నిలుచుకోపోండి. నిదానం రా, నిదానం రా. ఆటో, ఆటో చెప్పండి.
హనుమంతరెడ్డి అన్న గారికి, తర్వాత ఇక్కడ ఉండే అందరికీ, ప్రజలందరికీ, సహకరించిన సభ్యులకి అందరికీ, తర్వాత మూర్తి అన్నకి, తర్వాత కూడా నాగరాజు అన్నకి, భరమప్ప అన్నకి, గంగప్ప అన్నకి, మీ పేరేనా? అనవప్ప గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎర్ర జెండా ఎప్పుడు తోడు ఉంటుందని, సహాయం సహకారాలు అందిస్తుందని. ఆయన పేరేమే?
ఆ నాగరాజన్న గారికి కూడా కృతజ్ఞతలు. ముందున్న ఏ కార్యక్రమాలకైనా కూడా మా వంతు రైతు కూలీ సంఘం తరఫున మా కార్యక్రమము ఇంతటితో ఇక్కడ నాగరాజా నీ పేరా?
అటెంచర్.
బాగున్నారన్నా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.